హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ సంసారం ఒక సాగరం 37వ భాగం చదువుకుందాము. రచించిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఎలా పెద్దమ్మ అంటూ భయపడిపోయింది జాహ్నవి. ఇందులో భయపడటానికి ఏమీ లేదు. నేను అలాగే నా బిడ్డను కన్నాను. అలాగే నా కోడలు వరలక్ష్మి కూడా అంతే. ఆడపుట్టుక ఎత్తిన ప్రతి ఒక్కరికి తప్పదు. కాస్త ఓర్చుకుంటే అందమైన పాపాయి నవ్వుతూ ఉంటుంది, నీకు చాలా నచ్చుతుంది అంటూ కొద్ది కొద్దిగా వివరం చెప్పించింది, నేర్పించసాగింది సుగుణమ్మ గారు. ఆమె తల్లి విషయం వచ్చినప్పుడు భగవద్గీతలో శ్లోకాలు కూడా చదవమని చెప్పి ఆ అర్థాలు చెప్పేది సుగుణమ్మ. శివయ్య గౌరమ్మ బాధపడుతూ ఉన్నారు. కావాలని వెళ్ళి ఆ తల్లి ప్రాణాలు తీశాడు దుర్మార్గుడు అంటూ బాధపడింది గౌరమ్మ. అనుకుంటాం కానీ ఈశ్వరుడి ఆజ్ఞ లేనిదే ఏదీ జరగదు, నింద లేనిదే బొందిపోదు. ఆమెకు అంతవరకే రుణం. ఎన్ని బాధలు పడింది ఆ తల్లి. ఏమో త్వరలో మరొక జన్మ తీసుకుని ఆనందంగా పెరుగుతుందేమో చెప్పలేం కదా అన్నారు శివయ్య. ఏమో మీరు చెప్తుంటే నాకేమీ అర్థం కావడం లేదు. ఎన్నో సంవత్సరాల పాటు కలిసి ఉన్నాము, సొంత అక్క చెల్లెల కన్నా ఎక్కువగా ఉన్నాము. బిడ్డ ఏనాడు తల్లెత్తి ఒకరిని చూసి ఎరగదు, మాట్లాడి ఎరగదు. అటువంటి సీతమ్మను చూస్తే నిజంగా దైవాంశ సంభూతిరాల్లా ఉంటుంది అంటూ కళ్ళు తుడుచుకుంది గౌరమ్మ. ఊరు చేరుకున్నాక 2 రోజుల తర్వాత ఒక విషయం తెలిసింది. శ్మశానం పక్కనే ఉన్న చెరువు దగ్గరకు వెళ్ళాడు. అక్కడ కాంతారావు పిచ్చివాడిలా కూర్చుని ఉన్నాడు. ఒళ్ళంతా దెబ్బలు, తల మీద రక్తం ఎండిపోయింది. అలాగే చెరువులో నీళ్ళు తాగి అక్కడున్న గట్టు మీద పడుకుని ఉన్నాడు. శివయ్య అక్కడకు వెళ్ళాడు. ఇలా జరిగింది అనగానే ఆ తల్లి భర్త కాబట్టి ఏమైంది చూడాలనిపించింది. అదే నీ గురించి అయితే ఎలా చేస్తే మాకెందుకు అనిపిస్తుంది అన్నాడు శివయ్య గంభీరంగా. కాంతారావు పెద్ద పెట్టున ఏడ్చాడు. సీతమ్మ సంతకాలు పెట్టింది అనుకున్నాను, కానీ నా పేరు రాసిచ్చింది. అక్కడితో ఆ ఆస్తి కదపటానికి కూడా అధికారం లేదంట. అది కాక అవన్నీ తన కూతుర్లకే చెందాలని ఆ కాగితాల మీదే రాసి పెట్టిందంట. చదువు సంధ్యలు లేని వాళ్ళం కదా. ఆ కాగితాలు తీసుకుని వెళ్ళారు తాలూకా ఆఫీస్కి సుందరం తన అక్కతో. దానిలో సీతమ్మ పొలం మీద వచ్చే ఆదాయం కూడా కూతురికే చెందాలని రాసిందంట. ఇల్లు పొలం తన ఇద్దరు కూతుర్లకు సమానంగా ఇవ్వమని తన కోరికని ఒక ముక్కలో రాసి పడేసిందంట. అక్కడితో నన్ను బయటకు తరిమి కొట్టి ఇన్నాళ్ళు తిన్న డబ్బు బంగారం అన్నీ మర్చిపోయారు. చుక్క ముంద దొరకలేదు, తిండి దొరకలేదు. నా బతుకు కుక్క కన్నా హీనం అయిపోయింది. ఎవరిని పలకరించినా అందరూ చీదరించుకుంటున్నారు. పైగా నా భార్యని నేనే చంపేశాను అందరికీ చెప్పేసరికి సుందరం ఎవరు కూడా నా ముఖం కూడా చూడడం లేదు. ఇదంతా నా పాపం. అన్యం పుణ్యం తెలియని దేవత లాంటి సీతమ్మను నిందించినందుకు నాకు జరిగిన శాస్తి నాకు కావాల్సిందే అంటూ ఏడుస్తూ ఉన్నాడు కాంతారావు.
సరేలే, లే, ఆ చెరువులో కూతంతా స్నానం చెయ్యి అంటూ స్నానం చేసిన కాంతారావుని తనతో తీసుకువెళ్ళాడు శివయ్య. ఆ ఇంట్లో పడి ఉండు అని లోపలికి వెళ్ళి పళ్ళెంలో అన్నం, కూరలు, మజ్జిగ తీసుకుని కాంతారావు దగ్గర పెట్టి ముంతలో కళ్ళు కూడా పెట్టి వెళ్ళిపోయాడు. ఇలా నేను సహాయం చేస్తున్నానంటే అది నీ కోసం కాదు. ఒక్కోసారి సీతమ్మ నాకు తల్లిలాగా అనిపిస్తుంది, మరోసారి బిడ్డలాగా అనిపించేది. అటువంటి తల్లిని పొట్టన పెట్టుకున్న నువ్వు ఆ తల్లి ముఖం గుర్తుకు వచ్చి నిన్న అలా చూడలేకపోయాను. ఎందుకంటే ఆమె బ్రతుకున్నన్నాళ్ళు నిన్ను మహారాజును చూసినట్టు చూసేది. అందుకే చూస్తున్నాం నిన్ను అని చెప్పి వెళ్ళిపోయాడు శివయ్య. ఇన్నాళ్ళు తనతో సుఖపడి తనతో పనులు చేయించుకుని తన దగ్గరున్న డబ్బులు మొత్తం కాజేసి దయాదాక్షిణ్యం లేకుండా కొట్టి కూడు కూడా పెట్టకుండా తరిమివేశారు. తన వీళ్ళకి ఏ విధంగానూ సహాయపడలేదు. కానీ తన భార్య మంచితనం వల్ల తన ముఖాన ముద్ద వేస్తున్నారని తలచి తలచి ఏడుస్తూ ఆ గదిలో ఉన్న సీతమ్మ పెళ్లినాటి ఫోటో చూసి పొర్లి పొర్లి ఏడ్చాడు కాంతారావు. ఆకలికి ఉండలేక గబగబా అన్నం కలుపుకుని తిన్నాడు. బాధ తట్టుకోలేక, ఒంటి నొప్పులు తట్టుకోలేక అక్కడున్న ముంతలో కళ్ళు తాగేశాడు ముందే. శాంతంగా పడి నిద్రపోతున్నాడు. నిజమే, ఒకవేళ ఇల్లు పొలం వాళ్ళకి అప్పచెపితే జరిగేది ఏమిటి? తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవారికి సరైన పని జరిగింది. నేను చేసిన తప్పుకి నాకు సరైన పని జరిగింది. ఇవన్నీ నా బిడ్డలందరికీ చెందాలి. నువ్వు చనిపోయాక నాకు బుద్ధి వచ్చిందంటూ అక్కడ సీతమ్మ ఎప్పుడు పడుకుని చిన్న మంచానికి తల కొట్టుకున్నాడు కాంతారావు ఏడుస్తూ. అలాగే నిద్రలోకి జారిపోయాడు కాంతారావు. ఏమండి, నేను ఏ పాపం ఎరగను. మీకోసం నా బిడ్డల కోసం తాపత్రయపడ్డానే కానీ నాకు అన్యదా ఏ సుఖం మీద ఆశ లేదు. మీరు నన్ను నమ్మండి అంటూ సీతమ్మ పక్కనే కూర్చుని చెబుతున్నట్టు కలలోకి వచ్చింది. నన్ను క్షమించు సీతమ్మ, నువ్వు దేవత లాంటి దానివి. దెయ్యం లాంటి నాకు నీ గొప్పతనం విలువ ఎలా తెలుస్తాయి? నా గురించి నా బిడ్డలు అసహ్యపడతారు. కాగితాల మీద సంతకాలు తీసుకున్నా కూడా కూతురు కానీ అల్లుడు కానీ ఎవ్వరూ ఎదురు చెప్పలేదు. కాగితాలు ఇమ్మని కూడా అనలేదు. వారికి ఆస్తి మీద వ్యామోహం లేదు. తప్పంతా నాదే. నా ఒక్కడి వల్ల ఇంత పాపం జరిగింది అంటూ ఆలోచిస్తూ పిచ్చివాడిలా అలాగే నిద్రపోయాడు. మరుసటి రోజు పొద్దున్నే లేచి ఇల్లు శుభ్రం చేసుకుని తల్లారా స్నానం చేసి అక్కడున్న దేవుడి పటాల దగ్గర దీపం వెలిగించుకుని ఇక భగవంతుడి మార్గంలోకి వెళ్ళిపోతాను. నా తల్లికి కూడా దైవ భక్తురాలు. చిన్నప్పటి నుంచి నాతో పూజలు చేయించేది. పాపిష్టి వాడిని, వ్యసనాలకు లోనై ఇంత గతి పట్టాను. ఇప్పుడు నాకు భగవంతుడి ఆరాధనలోనే మీరందరూ నా దగ్గర ఉన్నట్టు భావించుకుంటాను సీతమ్మ. నిన్ను కూడా దేవతలా నా మనసులో కొలుస్తానని చక్కగా పూజ చేసుకుని రాముల వారి ఆలయం దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ చెప్తున్న పురాణ కాలక్షేపాన్ని శ్రద్ధగా విన్నాడు. ఎప్పుడు తాగుతూ తిరుగుతూ కనపడే కాంతారావుని అలా చూసి ఎవరూ ఏమీ మాట్లాడలేదు.
గుడి ధర్మకర్త కూడా అతనిని ఏమీ అనకండి. ఆ తల్లి సీతమ్మ భర్త కదా, మనం ఆమెను తలుచుకుని అతన్ని ఏమీ అనకూడదని చెప్పారు. అలాగే రోజులు జరుగుతూ ఉన్నాయి. జాహ్నవికి 9 నెలలు నిండిపోయాయి. 2 రోజులు గడవగానే జాహ్నవికి నొప్పులు ప్రారంభమయ్యాయి. జాహ్నవి భారాన్ని చూడలేకపోతున్నారు ప్రతిరోజు. అంత పెద్ద కడుపు వేసుకుని అంత చిన్న పిల్ల తిరుగుతూ ఉంటే ప్రాణం కొట్టుకుపోతూ ఉంది సుగుణమ్మ గారికి, వరలక్ష్మి దంపతులకు, జగపతికి. తన పిల్లల మనసు ఇబ్బంది ఉంటుంది అనిపించినా కూడా తమ్ముడు కోసం ఆ బాధ్యత తీసుకోక తప్పలేదు వరలక్ష్మికి. జాహ్నవిని కాన్పు కోసం మానసికంగా బాగా సిద్ధం చేశారు సుగుణమ్మ, వరలక్ష్మి. అందువల్ల భయపడడం లేదు. ముందే చెప్పారు, వాకిట చేరినప్పుడు వచ్చే నొప్పి కన్నా కొంచెం ఎక్కువ వస్తుంది తప్ప ఇంత బాధ అనిపించదంటూ. సుగుణమ్మ గారు మాట్లాడుతూ, భగవంతుడు మహా విచిత్రమైన వాడు. ఒకేసారి నొప్పులు భరించలేరని ఆడవాళ్లకు నెల నెల కొంత నొప్పిని రుచి చూపిస్తూ ఉంటాడు. పెద్దవాళ్ళైనా దగ్గరుండి అంటూ బాధతో కళ్ళు తుడుచుకున్నారు. డాక్టరమ్మ కొద్దిగా నొప్పులు తగలగానే హాస్పిటల్కు తీసుకురమ్మంది. ఉడుకు నీళ్ళు పోశారు. ముందే కొన్న కాటన్ చీర కట్టారు. కావలసిన పాత బట్టలు, వస్తువులు అన్నీ తీసుకుని వరలక్ష్మి, జగపతి జాహ్నవితో హాస్పిటల్కి వెళ్ళారు. జాహ్నవి నిలవలేక ఎటు ఉండలేక ఊపిరి అందక బాధపడుతూ ఉంది. హాస్పిటల్కు తీసుకువెళ్ళడమే డాక్టరమ్మ నొప్పులు వస్తున్నాయి అంటూ లేబర్ వార్డులోకి తీసుకువెళ్ళింది. డాక్టర్ గారు నాకు చాలా నొప్పిగా ఉంది, భరించలేకపోతున్నాను అంటూ ఏడుస్తూ ఉంది జాహ్నవి. జగపతి ప్రాణం కొట్టుకుపోతుంది, భార్యకి ఏమవుతుందో ఇంత చిన్న వయసులోని బెంగతో అల్లాడిపోతున్నాడు. అందరికీ అంతేరా, కంగారు పడకు, నొప్పులు వస్తాయి, అలా పెద్ద నొప్పులు వస్తేనే తొందరగా అయిపోతుంది, ఇబ్బంది ఏమీ ఉండదు అంటూ తన పవిటి చెంగుతో తమ్ముడు చెమటలు తుడిచింది వరలక్ష్మి. వరలక్ష్మి చేతులు పట్టుకుని, అక్క జాహ్నవికి ఏమీ కాదుగా అన్నాడు జగపతి. అవును, తల్లి చనిపోయింది, ఆ తర్వాత అత్తగారు చనిపోయాక అదొక రకమైన భయం కలిగింది జగపతికి. ఏమీ కాదు, డాక్టరమ్మ ముందే చెప్పింది, ఏదైనా తేడా ఉంటే కాన్పు సులభంగా అయిపోతుంది జాహ్నవికి అని చెప్పింది. పండింటి బిడ్డను కంటుందిరా, భయపడకు నాన్న అని పక్కకు తిరిగి కన్నీళ్లు పెట్టుకుంది వరలక్ష్మి. రామారావు గారు కూడా వచ్చారు. ఎలా ఉంది అమ్మాయికి అన్నారు. జాహ్నవి ఆయన దృష్టిలో కూతురులాగానే అనుకుంటున్నారు. అమ్మ నేను ఓర్చుకోలేకపోతున్నానంటూ పెద్దగా ఏడుస్తుంది జాహ్నవి. తల్లిని కూడా పోగొట్టుకున్నావు కదా అంటూ బాధపడుతున్నాడు జగపతి తల్లిదండ్రులుగా. మేమున్నాంరా, ఏమీ దిగులు పడకు అన్నది వరలక్ష్మి. పిన్ని నాకు భయం వేస్తుంది అంటూ అరుస్తుంది జాహ్నవి. నర్సు వచ్చి ఒకసారి భర్తను చూడాలంటుంది జాహ్నవి గారు అని చెప్పింది. జగపతి కళ్ళు తుడుచుకుని లోపలికి వెళ్ళాడు. ఎందుకు జాహ్నవి అలా అరుస్తున్నావు, అలా అయితే మన బిడ్డకు భయమేస్తుంది అన్నాడు జగపతి. అవునా అన్నది జాహ్నవి. నిజం, బయటకు రావాలంటేనే భయంగా ఉంటుంది, ఇలా అరవకూడదు నువ్వు అంటూ జాహ్నవి తల నిమిరాడు జగపతి. అయినా పిల్లలు ఎందుకు పుడతారు ఇలా, ఎంత నొప్పి ఎందుకు పడాలి అన్నది జాహ్నవి.
తల్లి కాబోతున్నావు కదా అందుకు అన్నాడు జగపతి. నువ్వు తండ్రి అవుతున్నావుగా, మరి నీకు నొప్పులు ఎందుకు లేవు అన్నది జాహ్నవి ఒక రకంగా కోపంగా చూస్తూ జగపతి వైపు. ఎందుకు లేదు జాహ్నవి, నువ్వు అరిచినప్పుడల్లా నాకు నొప్పిగానే ఉంది అన్నాడు జగపతి. అబ్బా ఇక్కడ నొప్పి వస్తుందంటూ చూపించింది జాహ్నవి. అలాగే వస్తుంది, ఒక్కసారిగా అంతా తగ్గిపోతుందంటూ ఆమె పొట్ట మీద మృదువుగా ప్రేమతో నిమిరాడు జగపతి. అయితే అరవనులే, మీకు నొప్పి వస్తుందంటున్నారుగా, పైగా పుట్టే బిడ్డకు కూడా భయమేస్తుంది అంటున్నారుగా, అరవను అన్నది జాహ్నవి. జగపతి బయటకు వచ్చి కళ్ళు తుడుచుకుంటూ ఉన్నాడు. పాపం చిన్నతనం, ఏమీ తెలియని వయసులో పెళ్ళి, పైగా బిడ్డను కూడా కంటున్న దీన పరిస్థితి అని బాధపడ్డాడు. నొప్పి వస్తున్నా కూడా పంటి బిగున పెట్టుకుని అరవకుండా ఉన్న జాహ్నవి వైపు చూసి ఆశ్చర్యపడిపోయింది నర్సు. ఇంతలో డాక్టర్ అమ్మ వచ్చింది. కాన్పు అయిపోతుంది, చెప్పినట్టుండమ్మా అంటూ జాహ్నవిని సరిగ్గా పడుకోబెట్టి నడుం దగ్గర చిన్నగా ఒత్తిడి కలిగించింది. అంతే, బిడ్డ ప్రయాణం మొదలైంది. ఆ నొప్పి భరించలేకపోయినా అరవకుండా లోపలే బాధపడుతుంది జాహ్నవి. కాసేపట్లో అయిపోతుంది అంటూ డాక్టర్ నవ్వుతూ ఉంటే ఎందుకో మనసు ప్రశాంతంగా అనిపించింది జానుకి. ఒక్క క్షణం తల్లి కనిపించినట్టు అనిపించింది. అంతే, బాబు పుట్టాడు. నీరసంతో ఒక పక్కగా తిరిగింది జాహ్నవి. బాబు పుట్టాడు చూడు అంటూ చూపించింది నర్సు. అలాగే చూస్తూ కళ్ళు మూసుకుంటూ ఉంది జాహ్నవి. అబ్బాయి పుట్టాడని చెప్పి బిడ్డను శుభ్రం చేసి వరలక్ష్మి చేతిలో పెట్టింది నర్సు. జాహ్నవికి ఎలా ఉంది అని అడిగారు అందరూ. అంతా బాగానే ఉంది అని చెప్పింది డాక్టర్. ఆ బిడ్డను చూసి ఆశ్చర్యపోయారు వరలక్ష్మి జగపతి. అచ్చం వీర్లంకంలా ఉన్నాడు. పైగా ఆమె అలాగనే మెడ మీద పుట్టుమచ్చ కూడా ఉంది వాడికి. డాక్టర్ అమ్మ జాహ్నవి పొట్ట పరీక్షిస్తూ ఉంది. మళ్ళీ బాగా నొప్పులు వచ్చాయి జాహ్నవికి. ఈసారి పాపాయి పుట్టింది. తెల్లగా రత్నంలా మెరిసిపోతుంది. పాప కూడా పుట్టిందంటూ మళ్ళీ తీసుకొచ్చి సిస్టర్ వైపు చూసి పాప అచ్చం సీతమ్మ గారిలా ఉంది అంటూ నవ్వుకున్నారు వరలక్ష్మి జగపతి. ఎంతో సంతోషం కలిగింది అందరికీ. కానుపైన తర్వాత అరగంటకి జాహ్నవి బాగా కోలుకుంది. డాక్టర్ అమ్మ ముందే పొట్టభాగం అంతా శుభ్రంగా నొక్కేసింది. చెడు మొత్తం పోయింది. కాస్త తెలివిగా హాయిగా ఊపిరి పీల్చుకుంది జాను. పిల్లల్ని చూడాలి నేను అన్నది జాహ్నవి. జగపతి బాబుని తీసుకుని లోపలికి వెళ్ళాడు. నానమ్మలాగా నల్లటి రూపులో అందంగా ఉన్నాడు బాబు. అమ్మమ్మలాగా తెల్లటి రూపంతో అందంగా ఉంది పాపాయి. పిల్లలిద్దరినీ చూసి చాలా ముచ్చట పడిపోతూ నేను ఎత్తుకోలేను, నాకు రాదు అంటూ నవ్వుతూ భయపడుతూ ఉంది జాహ్నవి. వీళ్ళిద్దరూ లోపల ఎలా తిన్నారు ఆహారం అంటూ నవ్వుతూ ఉంది. బాబుకి పాలు పట్టించాలి, ఆ తర్వాత కాసేపు పాపకు పట్టించండి అని చెప్పి వెళ్ళింది నర్సు. ఎలా పట్టాలి మరి నాకు రాదు అన్నది జాహ్నవి. అందరూ హాయిగా ఆనందంగా నవ్వేశారు.
జాహ్నవి పిల్లల వైపు చూసి ముచ్చట పడిపోతూ, ఏంటి ఇంత అందంగా ఉన్నారు, అబ్బాయిలు చిన్నప్పుడు ఇలా ఉంటారా అంటూ నవ్వింది జాహ్నవి. ముందు జాహ్నవి మాటలకి అందరికీ నవ్వు ఆగడం లేదు. వరలక్ష్మి గారికి ఎంతో ఆనందంగా ఉంది. అక్క తమ్ముడు ఇద్దరూ ఆనందపడుతున్నారు, ఇద్దరూ బాగున్నారు. మా అమ్మ వచ్చేసింది వెనక్కి, అలాగే సీతమ్మ గారు కూడా వచ్చినట్లే. నిజానికి ఇక ఏ కష్టాలు ఉండకూడదు అనుకుంటున్న వరలక్ష్మి గారికి బామ్మగారు రాసిన రెండు ఉత్తరాలు గుర్తుకు వచ్చి భయం వేసింది. అవన్నీ ఇప్పుడు ఎందుకులే అని మనసును స్థిరపరచుకుని ఆనందంగా పిల్లలకు చక్కగా తల్లి పొత్తిళ్ళ లాంటి పురిటి పక్కలకు సిద్ధం చేసింది. రామారావు గారు శేషగిరికి, వైదేహికి, భూలక్ష్మికి ఉత్తరాలు రాసేశారు. శివయ్య గారికి కూడా ఉత్తరం రాసి జాహ్నవి వాళ్ళ నాన్నగారు ఉంటే తెలియజేయమని రాశారు. సుగుణమ్మ గారు మాట్లాడుతూ దేవుడి దయ వల్ల పిల్లల భారం దిగిపోయింది, ఇక వరలక్ష్మి కునుకు తీస్తుంది అంటూ నవ్వారు. ఇద్దరు పిల్లలు ఒకరు కాదు అందరూ నిద్రపోయినట్లే అంటూ నవ్వేశారు రామారావు గారు. కాన్పు సుఖంగా అవడంతో సాయంత్రం దాకా చూసి పంపించేసింది డాక్టరమ్మ. వరలక్ష్మి, జగపతి, జాహ్నవి పిల్లల్ని తీసుకుని జాగ్రత్తగా ఇంటికి చేరారు. జాహ్నవికి పిల్లలకి దిష్టి తీసి పారేసింది వరలక్ష్మి. పిల్లలిద్దరినీ సుగుణమ్మ గారు మంచం మీద పొడికేయమని చెప్పారు నవ్వుతూ. ఇంత ముద్దుగా ఉన్నారు అబ్బాయి జగపతిలా, అమ్మాయి జాహ్నవిలా ఉన్నారు అంటూ నవ్వేశారు సుగుణమ్మ. అవును, జగపతి తల్లి పోలిక, జాహ్నవి తల్లి పోలిక, ఎలా అయినా ఒకటే అనుకున్నారు నవ్వుతూ. చిన్ని బుజ్జి ఇద్దరు పిల్లల దగ్గరికి వచ్చి ఆనందపడిపోయారు. కుక్కపిల్ల వచ్చి జాహ్నవిని చూసి తోక ఊపుకుంటూ డ్యాన్సులు వేసింది. మళ్ళీ జగపతి అంటే భయం దానికి. ఎంత చిన్నగా ఉన్నారమ్మా అంటూ తెగ నవ్వుతూ ఉన్నారు పిల్లలిద్దరూ. జగపతికి ఎంతో సంతోషంగా ఉంది. అన్నయ్య వదిన వాళ్ళు వస్తే బాగుండు, భూలక్ష్మి కూడా వస్తే ఇంకా బాగుంటుంది అనుకున్నాడు. ఇంతలో ఇంటి ముందు శబ్దం వచ్చింది. ఎవరో ఏడుస్తున్నట్లు ఆశ్చర్యంగా చూసింది వరలక్ష్మి బయటకు వచ్చి. బయట కూర్చున్న సాయమ్మని చూసి ఒక్కసారిగా భయపడిపోయింది వరలక్ష్మి. ఏమిటి ఇలా ఉంది అని ఆమెకు అర్థం కాలేదు. అసలు మాయదారి కొంపకు రాకూడదు అనుకున్నాను, కానీ ఏం చెప్తావు, ఆ భగవంతుడు నా నుదుటని ఇలా రాశాడు, ఎందుకలా తెల్ల ముఖం వేసుకుని నిలబడతావు అంటూ ఒక కేక వేసింది సాయమ్మ. సుగుణమ్మ గారు, రామారావు గారు బయటకు వచ్చారు. సాయి అన్నారు సుగుణమ్మ గారు. పర్వాలేదు, కూతురు బతుకుందని గుర్తుందా? నా మగుడు పోయాడని ఉత్తరం రాస్తే ఒక్కరూ రాలేదు, చివరికి ఏ దిక్కు లేక ఇల్లు చేరానంటూ బోరున ఏడ్చింది సాయమ్మ. వరలక్ష్మికి మనసులో చాలా చిరాకుగా, బాధగా, భయంగా ఉంది. ఆడబడుచు రామారావు కన్నా 4 ఏళ్ళు పెద్దది. ఎప్పుడు వచ్చినా ఏదో ఒక గొడవ పెట్టుకుని ఇంటిని నరకం చేసి పెడుతుంది. తల్లి గుణాలు ఒక్కటి కూడా రాలేదు, బొట్టు కూడా లేదు, భర్త పోయినట్టున్నారు, పిల్లలు లేరు, ఇక ఏమి ఇక్కడే కదా అని భయపడిపోయి గుండెల మీద చెయ్యి వేసుకుంది వరలక్ష్మి.
రామారావుకి చాలా చిరాకు వేసింది. ఉత్తరం వస్తే ఎందుకు రామక్క, అలా సూటి మాటలు పోటి మాటలు ఎందుకు అన్నారు రామారావు. జగపతి జాహ్నవి పిల్లలతో లోపల గదిలో ఉన్నారు. తలుపులు వేసి ఉన్నాయి. చంటి పిల్లల కేరింతలు, చిన్ని బుజ్జి అల్లర్లు, చింటూ అరుపులు. అందుకే సాయమ్మ కేకలు వారి దాకా వెళ్ళలేదు. ఉత్తరం ఎందుకు రాదు, నీ పెళ్ళాం చూసి గుట్టిగా చింపి పారేసుకుంటుంది అంటూ నోటుకొచ్చినట్టు తిడుతూ ఉంది సాయమ్మ. సుగుణమ్మ గారు మాట్లాడుతూ, అలా మాట్లాడకు, అలా ఎందుకు చేస్తుంది వరలక్ష్మి అన్నారు నెమ్మదిగా. అవును, తలచేడి వచ్చాను కదూ, ఎన్నైనా అంటారు, ఇక ఎక్కడికి పోను కదా, ఇక్కడే పడి ఉండాలి పని మనిషిలాగా. నా బతుకు ఎలా ఉంటుందో ఇకపై, భగవంతుడు నాకు పిల్ల పాప లేకుండా చేశాడంటూ అనవలసిన మాటలన్నీ అంటూ శాపనార్థాలు పెడుతూ ఏడుస్తూ ఉంది. ఇంతలో పోస్ట్ మ్యాన్ వచ్చి ఉత్తరాలు ఇచ్చాడు. ఒకటి శేషగిరి వాళ్ళ దగ్గర నుండి, రెండవది శివయ్య గారు రాయించారు, మూడవ ఉత్తరం సాయమ్మ వాళ్ళ బంధువులు రాశారు. ఇదిగో చూడక్క, ఇప్పుడు వచ్చింది ఉత్తరం, కష్టంలో రాకుండా ఎలా ఉంటామన్నాడు రామారావు బాధగా. పోస్ట్ మ్యాన్ వచ్చినప్పుడు తీసుకుపొమ్మని ఉంటుంది, నీ పెళ్ళం మామూలు ఆడది కాదు కదా అంటూ కాలు కడుక్కుని అలాగే లోపలికి వచ్చేసింది. అటువంటి పరిస్థితిలో కార్యక్రమాలు అయిపోవడమే వచ్చేసింది. ఏమిటో ఇకపై అంతా ఆ భగవంతుడే చూడాలనుకుంది వరలక్ష్మి. నేను ఆ గదిలో వేసుకుంటాను మంచం, కాస్త టిఫిన్ పెట్టమ్మా, అడుక్కునే వాళ్ళలాగా కాకుండా వేడి వేడి అన్నం పెట్టంటూ తలుపును ఒక తన్ను తన్నింది. లోపల పిల్లలు బెదిరిపోయి ఏడ్చేశారు. జాహ్నవి భయంగా చూసింది. జాహ్నవిని, జగపతిని, చంటి పిల్లల్ని, చిన్ని బుజ్జిని, కుక్క పిల్లల్ని అందరినీ తన కోపం కళ్ళతో చూసింది సాయమ్మ. ఎవరు అంటూ భయంగా చూసింది జాను. ఏమిటి ఇదంతా బొందుల దొడ్డిలాగా బంధువుల దొడ్డిలాగా ఉంది, ఎవరు వీళ్ళంతా అంటూ పెద్దగా అరిచింది సాయమ్మ. అది కాదు సాయి, వరలక్ష్మి తమ్ముడు జగపతి వాళ్ళ భార్య పిల్లలు అని చెప్పింది సుగుణమ్మ. సాయమ్మ అరకాలు మంట నడికెత్తుకెక్కింది. అయితే ఎందుకు ఆ బయటపడి ఉంటాలే, మీకెందుకు అందుకే అందరికీ శ్రమ అంటూ బయటకు వెళ్ళింది సాయమ్మ. జగపతి బయటకు వచ్చి ఎవరక్కా? వరలక్ష్మి చాలా చిన్నగా చెప్పింది. మరేం పర్వాలేదక్క, మేము హాల్లో పడుకుంటాము అని అందరూ బయటకు వచ్చేశారు. బాలింతరాలకి చల్లగాలి తగులుతుందిరా, ఎలారా అన్నది వరలక్ష్మి బాధగా. ఏమైందక్క, కావాలంటే ఇంటికి వెళ్ళిపోతాం, అక్కడ అంతా సౌకర్యంగానే ఉంటుంది కదా, ఈ విషయానికి బాధపడకక్క అన్నాడు జగపతి. వరలక్ష్మి చూసి ఎన్నో మంచి విషయాలు నేర్చుకున్నాడు జగపతి. సాయం చేసే గుణం, మంచి మనసు, కొంచెం కూడా కట్టుత్వం లేని మాటలు, ఎప్పుడూ చిరునవ్వు చిందిస్తూ ఉన్న ముఖం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే స్టోరీస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.